హలో ఫ్రెండ్స్, నేను మీ Navyabharath. ఈరోజు special chicken popcorn, K F C style chicken పాప్కార్న్ని ఈజీగా ఇంట్లో ఉండే వాటితోనే టేస్టీగా ప్రిపేర్ చేసేద్దాం రండి. ముందుగా నీట్గా క్లీన్ చేసుకున్న అర కేజీ చికెన్ని తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, రుచికి సరిపడా ఉప్పు, వన్ టేబుల్ స్పూన్ కారం, half tea spoon garam masala, half tea spoon ధనియా పౌడర్, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి, half teaspoon chilli flakes, one tablespoon పచ్చిమిర్చి paste, half teaspoon vinegar, half teaspoon dark soya sauce, one tablespoon milk add చేసుకొని స్పైసెస్ అన్నీ చికెన్కి పట్టేలాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మిక్స్ చేసుకున్న చికెన్ని టూ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టి మ్యారినేట్ చేసుకోవాలి. చికెన్ పైన కోటింగ్ కోసం ఒక ప్లేట్లో ఒక కప్పు మైదా పిండి, పావు కప్పు కార్న్ఫ్లోర్, రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ టీ స్పూన్ కారం, half teaspoon garam masala, half teaspoon chilli flakes వేసుకొని ఒకసారి అన్నీ కలిసేదాకా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి ఆయిల్ వేడవ్వనివ్వాలి. ఆయిల్ వేడయ్యేలోపు మ్యారినేట్ చేసుకున్న చికెన్ని తీసుకొని ఫ్లోర్తో చికెన్ని కోట్ చేసుకోవాలి. చికెన్కి ఫ్లోర్ అంతా పట్టించి కూలింగ్ వాటర్లో డిప్ చేసి ఒక ట్వంటీ సెకండ్స్ అలా ఉండనివ్వాలి. ఇలానే మిగతా చికెన్ పీసెస్ని ఒక్కొక్కటిగా ఫ్లోర్తో కోట్ చేసుకొని వాటర్లో వేసి ట్వంటీ సెకండ్స్ ఉండనివ్వాలి. ట్వంటీ సెకండ్స్ తర్వాత చికెన్ పీస్ని తీసి మళ్ళీ ఇంకొకసారి ఫ్లోర్తో కోట్ చేసుకోవాలి. చికెన్ని రబ్ చేస్తూ ఫ్లోర్ని కోట్ చేసుకోవడం వల్ల చికెన్ పైన లేయర్స్ ఫామ్ అవుతాయి. ఇలా రఫ్ చేసుకున్న చికెన్ని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఇలానే మిగతా చికెన్ పీసెస్ అన్నిటికీ ఫ్లోర్ని కోట్ చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చికెన్ పీసెస్ని ఒక్కొక్కటిగా యాడ్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో చికెన్ని క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కదుపుకుంటూ చికెన్ని క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి. చికెన్ ఇలా ఫ్రై అయ్యాక తీసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే K F C style chicken popcorn ready. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching.